సునీత మహేందర్ గారి నాయకత్వం, సునీత మహేందర్ గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
హైదరాబాద్ లోకల్ అంటాడు, అన్నిట్లో లోకల్ అంటాడు, మరి ఎక్కడ లోకల్ అనేది కూడా గమనించాలి. ఆయన 2 సార్లు అక్కడ ఓడగొట్టేసిండ్రు, మళ్ళీ ఇక్కడ కూడా ఓడే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు గెలిచినాక విఐపీలకే టైం ఇస్తారు, కామన్ పీపుల్కి ఇయ్యరు. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. మనకి ఇప్పుడు చాలా ప్రజాస్పందన బాగుంది, ఎక్కడ చూసినా ప్రజలు చాలా మంచి రెస్పాన్స్ అవుతున్నారు, అన్ని పార్టీ వాళ్ళు జాయిన్ అవుతున్నారు. కాబట్టి తప్పకుండా మనకు మంచి గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఏరియా ఇది. ఆయన ఇక్కడ ఎంపీ అయినాకనే మళ్ళీ సీఎం అయినారు కాబట్టి మళ్ళీ మనకి ఇక్కడ నిధులు ఎక్కువ కేటాయించే అవకాశం ఉంది. ఎందుకంటే వడ్డించే వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఏదో ఒకటి ఎక్కువ పెడతారంటారు కదా. కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తారు. ఆయన సహకారంతో నేను కూడా మీ సమస్యలు తీసుకెళ్లి సాల్వ్ చేస్తా. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఇక్కడ మన మల్కాజ్గిరిని అన్ని విధాలు అభివృద్ధి చేసేటట్టు నేను నా సాయశక్తులా కృషి చేస్తా. మీకు అండగా ఉంటా, మీకు ఫ్యామిలీ మెంబర్ అనుకోని తప్పకుండా నా సహకారం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికి నమస్కారం తెలియజేస్తూ మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఏంటంటే అందరు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ లో ముందుండాలి. చిన్న చిన్న ఏమున్నా మనస్పర్ధలు పెట్టుకోకండి. ప్రతి ఒక్కరు మన గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని ప్రజల్లోకి తెలియజేయాలి. కాలనీస్ లో మీటింగ్ పెట్టి మీరు ఎక్కడికక్కడ మీటింగ్ పెడితే మనకి 10 రోజులు 15 రోజులే టైం ఉంది. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను కూడా. కాబట్టి మీరు ఏమున్నా ఒక ఫ్యామిలీ మెంబర్ అనుకుని నాకు ఎప్పుడైనా ఫోన్ చేయండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉండి సమస్య సాల్వ్ చేస్తాను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్. ఎందుకంటే ఆ కుల మత భేదాలు లేకుండా అందరికీ భక్తి అనేది ఎవరి